నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. నిన్నంతా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ముచ్చట్నే నడిచింది. పాకిస్తానులతోటి ఆటేంది అని ఒకలు, ఆడితే ఏమైతుంది అని ఇంకొకరు, పెద్ద జంగే నడిచింది. మ్యాచ్ అయితే ఆగనే ఆగలే. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కాబట్టి ఫోన్లకు టీవీలకు అత్తుకోపై చూసిర్రు జనాలంతా. యుద్ధంలోనే కాదు ఆటలో కూడా పాకిస్తానులను షిత్తు చేసి మా ఇంట్లో లేదు పెరుగు, టీమిండియాకు లేదు తిరుగు అని నిరూపించిర్రు. దేశం మీసం మెలేసిర్రు. పాకిస్తాన్ మీద మల్లోసారి విక్టరీ కొట్టిన ఈ దిల్కుష్ టైంలా దిల్కుష్గా ఈ స్మార్ట్ వార్తలు చూసేద్దామా? మాజీ మంత్రి మేడ్చల్ మెరుపుతీగ మల్లన్న సారు మాటల పంచులే కాదు బాక్సింగ్ పంచులు కూడా ఇచ్చిండట. బాక్సింగ్ గ్లౌజులతోటి పంచులు అధికార పార్టీలకు చూయించిండా, పక్కనోళ్ళ పంతలు వలగొట్టిండా. చూసేద్దాం పారి ముచ్చటేందో.
ఇగో వార్త చూసే ముందే చెప్తున్నాను, జాగ్రత్త ఉండాలి. ఈ స్టంట్లు నిపుణుల పర్యవేక్షణలో చేసిరు కాబట్టి ఇంటోళ్ళ మీద ఎవరు ప్రయోగించొద్దు. ఏమంటున్నాం, మల్లన్న అంటే మాటలతోటి బాక్సింగ్ ఆడే ఛాంపియనే కాదాగో, నిజంగా కూడా బాక్సింగ్ ఛాంపియనే అన్నట్టు పంచులు ఇస్తున్నాడు పో. ఓ ఓ పిల్లగాళ్ళు దూరం ఉండురి, మల్లన్న ఎట్లనో ఎగురుతున్నాడు. మల్లన్న మాటలు తుపాకీ తూటల కంటే ఎక్కువ వేలుతాయి, పంచులైతే మంచు పలకలు లెక్కనే ఇరుగుతుంటాయి. ఇక బాక్సింగ్ పంచులంటే అబ్బో తట్టుకునుడు కష్టమే. 70 ఏళ్ళ మల్లన్న సార్ను మెన్స్ 70 కిలోల బాక్సింగ్ ఛాంపియన్షిప్లకు పంపితే మన జైస్మిన్ లంబోరియా నిన్న బాక్సింగ్లో గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చినట్టే మల్లన్న సార్ కూడా కొట్టుకొస్తాడు పో పక్క. ఈసారి ఒలింపిక్స్లో వైల్డ్ కార్డు కాకుండా పాలకార్డు పెట్టైనా సరే మల్లన్నను పోటీలకు పంపాలి. రింగులున్నోళ్ళకు రంగువాడు ఖాయమైపోయిగా. మరి మల్లన్న సార్ అంటే అట్లుంటది. మళ్ళా హైదరాబాద్ బోడుప్పల్ కాడ Victory Shotokan Karate Association India వాళ్ళు పెట్టిన 29th national open karate championship షురూ చేస్తాందుకు పోయి ఇగో గ్లౌజులు వేసుకొని పాజులు ఇవ్వకుండా పోజులు ఇచ్చిండు మల్లన్నిట్లా.
చలివేంద్రాలు మంది దూప తీరుస్తే వైన్స్ వేంద్రాలు మందుబాబుల దూప తీరుస్తుంటాయి. అసొంటి మందు వేంద్రాలకే రక్షణ కరువైంది కదా. అందుబాటులో మందు షాపులుంచితే పాల పిందె లెక్కనే జొర్రి వైన్ సోలను వర్రి చేస్తున్నారు దొంగ బద్మాషగాళ్ళు.
ఏ మగడు పడ్డ కడ్డుగాడున్నాడు. అర్ధరాత్రి అందరూ అన్నాక ఉదయించే సూర్యుని లెక్క వైన్స్ల యుద్ధానికి బయలుదేరిండి దొంగోడు. షట్టర్ తాళం బలగొట్టి పందికొక్కు జొరినట్టు ఈగుకుంటా షాపుల జొరిండి సోడిగాడు.
ఇక లోపల జొర్రంగానే కౌంటర్ కనబడే వరకు డ్రా తీసిండు. దొరికిన పైసలు జేబులో గుక్కిండు. దుకాణం అంతా కల తిరిగిండు. ఏ బ్రాండ్ బాటిల్ తీసుకోవాలని ఆడున్న సరుకునంతా స్కానింగ్ చేసిండు. మనం రెగ్యులర్గా తాగే ఈ బ్రాండే బెటర్ అని వానికి నచ్చిన బాటిళ్లను పొతం పెట్టిండు. ఇక బాటిళ్లను పైసలను సదురుకొని వచ్చిన పనిని అవరోధాలు అవాంతరాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకొని వెళ్ళిపోయిండు. తెల్లారొచ్చి ఓనర్ దుకాణం తెరుద్దామని చూసే వరకు తాళంబాల గొట్టిగా అనిపించింది. సీన్ అర్థమైపోయి పోలీసు వాళ్ళకు మదలావిచ్చిండు. వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలు జల్లెడ పట్టి దొంగోని పట్టుకొని ఈపు మీద జల్లెడేసి రాకుతామని చెప్పిర్రు. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం గాంధీనగర్ కాడున్న వైన్ షాపులైంది కథ.
పుట్టిన ఊరు తెలియదు, కన్న తండ్రి ఎవలో తెలియదు, పురుడి పోసిన తల్లి ఉన్నదో లేదో కూడా తెలియదు. చిన్నప్పుడే దేశంగాని దేశపోలొచ్చి సాదుకుంటామని దత్తత తీసుకుపోయిర్రు. ఆ దేశంలో ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నది. పెద్దగైనాక తానెవ్వాలన్నది తానే తెలుసుకోలేకుండా అయిపోయింది. నా కుటుంబం ఏడున్నది అని తెలుసుకోవాలనే పట్టుబట్టి స్వీడన్ నుంచి హైదరాబాద్కి వచ్చింది ఒక ఆమె. 40 ఏండ్ల సంధి తండ్రి కోసం ఆరాట పడుకుంటే ఎంకులాడుకుంటూనే ఉన్నదట. ఆమె గోస చూస్తే ఎవరికైనా కండ్లల్లో నీళ్లు రాకుంటుండవాళ్ళ.
ఇసొంటి పరిస్థితి పగోళ్ళకు కూడా రావద్దు, ఈ గోసలు పడద్దు. బతుకుండగానే నరకం అంటే ఏందో కళ్ళారా చూస్తున్నది ఈమె. నాన్న అనే పిలుపు ఎప్పుడెప్పుడు విలుద్దునా అని ఆరాట పడుకుంటా తండ్రి జాడ కోసం స్వీడన్ నుంచి హైదరాబాద్కు వచ్చి ఎంకులాడుతున్నది.
దాదాపు 40 సంవత్సరాల క్రితం ఒక యువతి హైదరాబాద్లో జన్మించింది. తను జన్మించినప్పటికీ తన తల్లి ఎవరో తనకు తెలీదు, తన తండ్రి వదిలేశాడు. సో తనకు తెలిసిన ఒక గార్డియన్ ఆ చిన్నారిని ఒక చైల్డ్ హోమ్లో పెట్టాడు. హైదరాబాద్లో తన అసలు తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు తనని వదిలేశారు, ఎలాగైనా సరే తన కుటుంబంతో తాను చేరేందుకు ఇప్పటికే 4 సార్లు హైదరాబాద్కి వచ్చింది. సో ఇప్పుడు 5వసారి తను హైదరాబాద్లో ఉన్నారు.
ఇన్నరు కదా, ఈమె పేరు సంధ్యారాణి. 7 ఏళ్ల వయసులో అనాథాశ్రమంలో ఉన్న ఈమెను స్వీడన్ నుంచి వచ్చిన ఒక జంట దత్తత తీసుకుని స్వీడన్కు వాళ్ళ ఇంట తీసుకపోయారు. మరవన్న తల్లి ప్రేమ ఎట్లుంటుందో చిన్నతనంలోనే ఆమెకు అర్థమైపోయింది. బడికి పోయిన కాడ కూడా నువ్వు మాదానివి కాదు, నీది వేరే దేశం అని క్లాసుల దోస్తులు కూడా దూరం కొట్టిరట. ఇక అట్లా చిన్నప్పటి నుంచి అవమానాలు బయట అవమానాలు అన్ని భరాయించుకొని బతికింది. పెద్దగా అయినాక తాను ఏడికెళ్ళి వచ్చింది, తాను ఏందన్నది తనకు అర్థమైపోయింది. నా అసలు తల్లిదండ్రులు ఎవరు, నన్ను ఎందుకు అనాథాశ్రమంలో ఇడిచిపెట్టిరు, నా ఓళ్ళను నేను కలవాలని డిసైడ్ అయిపోయి తొలుసూరి 16 ఏళ్ల కింద హైదరాబాద్కు వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇప్పటికి 5 సార్లు హైదరాబాద్కు వచ్చి వాళ్ళ నాన్న జాడను ఎంకులాడుతూనే ఉన్నది.
I don't have a Family.
మరి మీ నాన్న పేరు, అమ్మ పేరు, ఊరు అన్నీ ఎట్లా తెలిసినాయంటే,
Clues I have is my father's name, Shri B. Raj Kumar. We know that he is from the Padmashali caste, and we also believe that we know where he might come from. We believe that he comes from a village outside of Hyderabad.
పూణేలున్న ఎడాప్ట్ కౌన్సిల్ రైట్స్ సంస్థల సాయంతో తండ్రి జాడను ఎంకులాడుతున్నదట. తండ్రి పేరు రాజకుమార్ అని తెలిసింది. ఈమె ఉన్న అనాథాశ్రమంలో పోయి రికార్డులు చూస్తే రామయ్య అనేటైనా అలా చెల్లెలను హోటల్లో పనిచేసే రాజకుమార్కి ఇచ్చి పెళ్లి చేసిండట. పెళ్ళి అయినాక 2 ఏళ్ళకి ఈమె పుట్టిందట. తండ్రి తాగి తాగి భార్య పిల్లలను ఇడిచిపెట్టి ఎటు పోయిండో తెలియదు అప్పట్లో. తల్లి కూడా పిల్లని ఇడిచిపెట్టిపోయింది. మేనమామ రామయ్యే ఈమెను తీసుకుపోయి హైదరాబాద్ చైల్డ్ కేర్ హోమ్లో చేర్పించిండట. ఇక 7 ఏళ్ల వయసులో స్వీడన్ నుంచి వచ్చిన జంట ఈమెను దత్తత తీసుకొని వాళ్ళ దేశం తీసుకుపోయారట. ఇక ఆన్నే వాళ్ళు ఈమెను చదివిచ్చారు. పెద్దగా అయినాక తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకొని నా కుటుంబాన్ని కలవాలని గట్టిగా అనుకున్నది. తొలిసూరి 16 ఏళ్ల కింద హైదరాబాద్ వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా తండ్రిని కలవాలని ఆరాట పడుతూనే ఉన్నది. కానీ ఇప్పటికింకా జాడ దొరకలేదు. తల్లి చిన్నప్పుడే జీవిడిచిపోయిందని అంటున్నారు కానీ ఖచ్చితంగా ఎన్నో ఒకడ బతికే ఉందని నేను అనుకుంటున్నా అని కళ్ళల్లో నీళ్లు తీస్తున్నది.
All girls need their father. I am grown up now and I understand things that a child wouldn't understand. It's really <laughs> hurt me that he left, but I would really like to see him again.
పాపం అటు సాదుకున్నోళ్ళు ఏమైనా మంచిగా చూసుకున్నారా అంటే అది లేదట. నీ అమ్మ ఒక వేశ్య, మీ నాయన ఎవలో తెలియదు, నిన్ను మేము దగ్గరికి తీయకుంటే నువ్వేమైదువో అని సాదుకున్న తల్లిదండ్రులు కూడా సూటిపోటి మాటలతోటి సూలా లెక్క పొడిచేదట. ఇక ఆ బాధతోటి తన మూలాలేందో తెలుసుకోవాలని ఇట్లా మొండిపట్టు పట్టి ఎంకులాడుతున్నదట. పాపం నా బతికే ఇట్లయింది, ఇక నా పిల్లలకి ఇటువంటి పరిస్థితి రావద్దని పెండ్లైనాక పిల్లలను కూడా వద్దనుకొని బతుకుతున్నదట. నా తండ్రి జాడ దొరికితే ఇప్పటి సంధి ఈయనే ఉండి నా వాళ్ళతోటే బతుకుతా అని ఆశ కొద్దీ ఎదురు చూస్తున్నది. ఆమె ప్రయత్నంలో TV9 కూడా తోడైంది. ఇక ఆమె ప్రయత్నం ఫలించాలని మనమంతా కూడా కోరుకుందాం.
మన తాన మొన్న మార్వాడి గో బ్యాక్ అని ఒక పెద్ద ఉద్యమమే నడిచింది కదా. కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ భాషలు మాట్లాడకుంటే ఎవర్రా మీరంతా, మా రాష్ట్రం ఎందుకు వచ్చిర్రు, వెళ్ళిపోవాలి అని లొల్లులు పెడుతుర్రు. భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పుకునే ఇండియాలనే గీ తీర్లా పక్కూరోళ్ళు పక్క స్టేటోళ్ళే గో బ్యాక్ ఉద్యమాలు చేస్తున్నట్టే బయటి దేశాలలో కూడా గసోంటి ఉద్యమాలే మస్తు నడుస్తున్నాయి. మొన్న అమెరికాలో అయినట్టు ఇవాళ యూకేలో కూడా గసోంటి లొల్లులే అవుతున్నాయి.
యునైట్ the Kingdom పేరుతోటి బయటి దేశాల నుంచి వచ్చి బతుకుతున్నోళ్లను దేశంలోకి వెళ్ళి ఎల్లగొట్టాలని ఏం తక్కువ 2 లక్షల మంది రోడ్ల మీదకొచ్చిర్రు. ఇట్లా టామీ రాబిన్సన్ అనే యూకే జాతీయవాది వీళ్ళందరినీ ఒక్కటి చేసి ఉద్యమాన్ని నడిపిస్తున్నాడు. యూకే అంటే ఏమన్నా ధర్మసత్రమా? ఎవరు పడితే వాళ్ళు ఈడికొచ్చి ఉంటున్నారు, మా కొలువులు గుంజుకుంటున్నారు, మాకు బతుకుదెరువు లేకుండా చేస్తున్నారు. సర్కారు కూడా ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు వాళ్ళను పెద్ద పెద్ద హోటళ్ళలో పెట్టి పందెం కోళ్లను మేపినట్టు మేపుతున్నది. మాతాన కట్టించుకున్న పన్నుల పైసలతోటి వాళ్ళను మేపుడేంది? అడ్డగోలుకు వస్తున్న బయటి దేశ పోలను వాపసు పంపాలని అలా ప్రధానికి వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటా ర్యాలీ తీసిర్రు.
ఇక వీళ్ళంతా ఇట్లా ర్యాలీ తీస్తే ఇంకొందరు వీళ్ళకు వ్యతిరేకంగా అమెరికా, ఇజ్రాయెల్ జెండాలు పట్టుకొని ర్యాలీలు తీసిరు. వలసవాదులు కూడా మనుషులే, వాళ్ళకు కూడా బతికే హక్కున్నది. స్టాండప్ టు రేసిజం అంటే జాత్యాహంకారానికి వ్యతిరేకంగా కొట్లాడదామని నినాదాలు చేసుకుంటా వాళ్ళందరూ కూడా పోటీగా ర్యాలీలు తీసిరు. ఇక ఈ రెండు వర్గాల ఎదురెదురు పడితే ఎంత పెద్ద లొల్లులు అవుతాయని పోలీసు వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ పెంచిర్రు. అయినా లొల్లి కాకుండా ఆగలే, ఇద్దరికిద్దరు ఎదురుపడి కోడిపుంజు లెక్కనే కలవడ్డరు. 26 మంది పోలీసు వాళ్ళకు బాగానే దెబ్బలు తాకినాయట. అందులో ముగ్గురికైతే సీరియసే ఉన్నది. చూడురి, అమెరికాలో అక్రమ వలసదారులను అయితే నిర్దాక్షిణ్యంగా మెడలు పట్టి అవతలికి నూకేస్తున్నాడు ట్రంప్ కాక. ఇప్పుడు యూకేలో కూడా వలసలు ఆపకుంటే సర్కారుకు సుక్కలు చూపిస్తామని నేపాల్ రోడ్ల మీదకి వచ్చినట్టే జనాలు యూకేలో రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. అంత దూరం ఎందుకు, మన ఇండియాలోనే ఒక్కూరోడు వచ్చి పక్కూర్ల దంద పెడితేనే ఓర్వరు. ఇక బయట దేశాల నుంచి పోయి వాళ్ళ దేశాలలో వాళ్ళకే బతుకు తెరువు లేకుండా చేస్తే ఎందుకు ఊరుకుంటారు? అక్కడ ఉన్నోళ్ళకంటే బతకచ్చినోడు పచ్చగా కనబడితే ఎవరికైనా కళ్ళు మండుడు పద్ధతేనే. ఇక అది అంతటా ఉన్నదేనే, కొత్త ఉన్నది కాదా?
కొందరు పోలీసు వాళ్ళు పబ్లిక్ను ఇష్టమున్నట్టు తిడతారు. వాళ్ళని ఎదిరిస్తే ఇంటోళ్ళ ముంగట్నే తప్పు లేకుండా కొడతారు, బండ బూతులు తిడతారు. అదే పొలిటికల్ లీడర్లు వాళ్ళని తిడితే మాత్రం మహాప్రసాదం, మీ తిట్లే మాకు దీవెనలు అన్నంత మంచిగా ఉంటారు. ఈ ముచ్చట ఎందుకంటే ఇగో మధ్యప్రదేశ్ సీఎం ఒక ఎస్పీని పట్టుకొని ఎట్లా క్లాస్ ఇచ్చిండో చూడుర్రి.
సామాన్యులు ఎవరైనా పోలీసు వాళ్ళ మీద మరవాడి తూకుంటారా? ఏందిరా మాకే ఎదురు చెప్తావా అని ఉన్నాయి లేని అని కేసులు పెట్టి లోపటేస్తారు. ఏ తీరుల పనిష్మెంట్ ఇస్తారో వేరే చెప్పనవసరం లేదు కదా. ఇక అదే పొలిటీషియన్లు వాళ్ళని తిడితే మాత్రం కుయ్యమనరు కయ్యమనరు చూడురి. మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ సారు నిన్న వరదల మునిగి నాశనమైన పంటలను చూద్దామని పోయిండు. అయితే సారు చుట్టూ ఫోటోలు వీడియోలు తీసుకురాకుండా జనాలు బాగా జామయ్యారు. సారుకు షిర్రెత్తుకొచ్చింది. ఏ ఎస్పీ ఏడున్నావా, ఏం పడావు చేస్తున్నావు, మందిని కంట్రోల్ చేసే తెలివి లేదా, ఏం నౌకరు చేస్తున్నావు, చూడు జనమంతా చుట్టూ చేరి ఎగబడుతుంటే నీకు కనబడతలేదా అని అందరి ముంగట్ని అగో ఎస్పీకి క్లాస్ ఇచ్చిండు ఇట్లా.
मतलब क्या रहेगा एसपी साहब, फिर मैं आपको मैं ही कर लूँ फिर क्या, आप बचत नहीं कर लेता हूँ, फिर आपसे नहीं बन रहा तो छोड़ो फिर, तो हटाओ ना फिर जिसका बोला।
ఇక ఆయన అట్లా సొట్లు పెడుతుంటే నెత్తి నేలకేసుకొని SP sir okay sir okay sir అని చూసుకుంటా తలకాయ ఊపిండు కానీ మారు మాట్లాడలేదు.
मतलब क्या रहेगा एसपी साहब, फिर मैं आपको मैं ही कर लूँ फिर क्या, आप बचत नहीं कर लेता हूँ, फिर आपसे नहीं बन रहा तो छोड़ो फिर, तो हटाओ ना फिर जिसका बोला।
ఇక ఇదే ముచ్చట మీద అక్కడి విపక్షములు గరం అవుతున్నారు. ఇప్పుడు ఆయనకు పబ్లిసిటీ ఆరాటమే కానీ పబ్లిక్ మంచి చేసి ఆరాటం ఏడున్నది. ఆయన ఫోటోలకు వీడియోలకు అడ్డం వచ్చిరని జనాల ముంగట హీరో అయ్యేందుకు ఎస్పీని అట్లా తిట్టిండు అనుకుంటే ఎక్కిరిస్తున్నారు. అటు బీజేపీలు ఏమో భద్రతా లోపం ఉన్నది కాబట్టి సీఎం తిట్టిండు కానీ ఉత్తుత్తగా ఏం కోపడలే మావోడు అని చెప్పి బీజేపీ వాళ్ళు సీఎంను సమర్థిస్తున్నారు. ఇట్లా ఆఫీసర్లను మందిలో తిడితే వాళ్ళ మనోస్థైర్యం ఏం కావాలని పోలీసు వాళ్ళు గుస్సాయితున్నారు. ఇక ఇంకో దిక్కు ఇదే తీర్ల పోలీసు వాళ్ళు పబ్లిక్ను కాని మాటలతో తిట్టినప్పుడు సామాన్యులకు ఉండదా మనోస్థైర్యం అని అటు పబ్లిక్ కూడా సోషల్ మీడియాలో తీరొక్క తీర్ల కామెంట్లు పెట్టబట్టిర్రు.
मतलब क्या रहेगा एसपी साहब, फिर मैं आपको मैं ही कर लूँ फिर क्या, आप बचत नहीं कर लेता हूँ, फिर आपसे नहीं बन रहा तो छोड़ो फिर, तो हटाओ ना फिर जिसका बोला।
హైదరాబాద్లో ఏది ఇష్టమైన ఫుడ్ అంటే హైదరాబాద్ బిర్యానీ అంటారు. ఆంధ్రాలో ఏది ఫేమస్ అంటే ఆంధ్ర భోజనం అంటారు. బెంగాల్ ఏది ఫేమస్ అంటే బెంగాల్ స్వీట్లు అంటారు. అట్లా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి ఫేమస్ ఉంటుంది. మనకున్నట్టే ఆఫ్రికా వాళ్ళకు కూడా జోలోఫ్ రైస్ అని ఒక ఫేమస్ వంటకం ఉన్నది. ఆఫ్రికన్లు ఆ జోలోఫ్ రైస్ను లొట్టలేసుకుంటూ తింటారు. ఆ వంటకాన్ని వండి గిన్నిస్ రికార్డు కొట్టింది ఒక వంటలక్క. ఎట్లన్నా చూసేద్దాం పారి ఆఫ్రికాకు పోయి.
23,000 కిలోలు పట్టే పెద్ద అండను తయారు చేయించాగు అండ్లనే ఆఫ్రికాల్ని అందరూ లొట్టలేసుకొని తినే జోలోఫ్ రైస్ను అండి ప్రపంచ రికార్డు కొట్టింది హిల్డా బాసి అనే ఈ వంటలక్క. పీపాలకు పీపాలు నూనె తెచ్చిపోసిర్రు. 12 మంది నలభీములు పెద్ద గంటెలు పట్టుకొని తిప్పుతున్నారు. బస్తాలకు బస్తాలు మసాలాలు జల్లిర్రు. క్యాన్లకు క్యాన్లు సాసు పోసిర్రు. వాటిని పెద్ద మంట పెట్టి మసిలిచ్చిర్రు. మసాలాలు పట్టినాక మాంసాన్ని ఉడికిచ్చిర్రు. 4,000 కిలోల బియ్యం పోసి ఎసరు పెట్టిర్రు. 4,800 కిలోల టమాటా పేస్టు, 600 కిలోల ఉల్లిగడ్డలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులేసి మంచిగా కుత కుత ఉడికిచ్చిర్రు. ఇక గంటెలు పెట్టి తిప్పుతూనే ఉన్నారు. ఈ వంటలక్క నైజీరియాల పెద్ద చేయి తిరిగిన చెఫ్. ఇంతవరకు ఎవ్వరు చేయని తీరులా వంట చేసి రికార్డు కొట్టాలని ఆఫ్రికాలనే ఫేమస్ అయిపోయిన జోలోఫ్ రైస్ వండి రికార్డు బుక్కులో పేరెక్కించుకున్నది. ఇక వంటలక్క చేస్తున్న ఇంత పెద్ద వంటను చూస్తందుకు జనం సెల్ ఫోన్లల్లా ఫుల్ ఛార్జింగులు పెట్టుకొని వీడియోలు ఫోటోలు తీసుకుంటా చూస్తందుకు ఎగబడ్డారు. అన్నమైనాక వచ్చిన వేల మందికి కడుపు నిండా అదే తినబెట్టిరు. నైజీరియా తిండిని దునియాకు చెప్పేతందుకే ఇసొంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పుకొచ్చింది వంటలక్క హిల్డా బాసి. ఇసొంటి ఇంతకుముందు షాన్నే అయినాయి గాని ఆఫ్రికాలో వండిపెట్టుడు మాత్రం ఇదే తొలుసూరట.
పారిపోతున్న దొంగలు, నిందితులను, నేరస్తులను ఎట్లా దొరకబట్టాలన్నది పోలీస్ కొలువులకు ఎంపికైన వాళ్ళకు నేర్పించే మొట్టమొదటి పాఠం. ఎంటవడి చేజింగ్ చేసన్న పట్టుకోవాలి, దొరకకుంటే తుపాకీతోటి కాల్చి పారిపోకుండా ఆపాలి. ఎట్లా పెట్టి వాళ్ళని పట్టుకోవాలన్నదే బేసిక్గా నేర్పిస్తారు. కానీ ఇక యూపీ సోన్భద్ర పోలీసులకు గసొంటి ట్రైనింగ్ ఏమి అన్నట్టున్నారు. ఇక చూడుర్రి, చెక్ పోస్ట్ కాడ ఆపినా ఆగకుండా పోతున్న లారీలను ఆపేతందుకు వాళ్ళ తన్లాట ఎట్లున్నదో.
చెక్ పోస్టుల కాడ, టోల్ గేట్ల కాడ వచ్చిపోయే బండ్లను చెకింగ్ చేసేది ఉంటే రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్లు పెట్టి ఆపుతుంటారు. ఆపకుండా ఎవరన్నా తప్పించుకో చూస్తే పోలీస్ జీపేసుకొని ఎంటబడి చేజింగ్ చేసి దొరకబడతారు. అట్లా కూడా ఆపకుంటే తుపాకీతోటి ఆ బండ్ల టైర్లను కాలుస్తారు. కానీ ఈ పోలీసు వాళ్ళు చూడు ఏం చేస్తున్నారో. అరే రే రే రే, ఎంత కష్టపడుతున్నారో చూడు. చిన్న పోరగాళ్ళు చింత చెట్టుకు చింతకాయలు రాళ్ళ కొడుతున్నట్టు దూరంకెళ్ళి రాళ్ళు పట్టుకొని పట్ట పట్ట కొడుతున్నారు. ఆ ట్రక్కులోళ్ళు చూడు దుల్పరించుకొని పోతూనే ఉన్నారు. అగో అటు ఇటు కష్టపడి ముంగటద్దానికి బొక్క పెట్టిండు ఈ పోలీసు ఆయన.
అత్యంత సాహసోపేతంగా అద్దం పలగొట్టిన ఈ పోలీసు ఆయనకు అవార్డు ఖాయం చేయాలి ఎట్టబెట్టి. యూపీ రాష్ట్రం సోన్భద్ర లోహిడి టోల్ గేట్ కాడ జరిగిన గమ్మతిది. అసలు ముచ్చట ఏంటంటే పర్మిషన్ లేకుండా విలువైన ఖనిజ సంపద కొంటబోతున్నారట గనులల్లకెళ్ళి. ఈ Sonbhadra toll gate check post కాడ అడ్డబెట్టి సహజ సంపదను దోసుకపోతున్న ఈ దొంగలను పట్టుకుందామని చూసిర్రు ఇట్లా. మరి ఈ పోలీసు వాళ్ళకి ఇచ్చిన తుపాకులు ఎటు పోయినాయి? రోడ్డు కడ్డంగా బ్యారికేడ్లు ఎందుకు పెట్టలేదు? అదట్లా పెట్టు, ఆ ట్రక్కులు ఏడికేలు వస్తున్నాయో తెలుసు, మళ్ళీ ఎటు పోతున్నాయో తెలుసు, పట్టుకోవాలంటే ఏడికన్నా పోయి పట్టుకోవచ్చు. కానీ ఇట్లా అల్లరి ముక్కలు రాళ్ల దాడి చేసినట్టు ఈ రాళ్లతో ఆపుడేంది వీళ్ళు? వా ఏం డ్రామాలు ఆడుతున్నారు వా, మీరు గిచ్చినట్టు చేస్తే వాళ్ళు ఏడిచినట్టు చేస్తున్నారు, మస్తు షేడ్స్ ఉన్నాయి భయ్ మీ దగ్గర అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ పోలీసు వాళ్ళ వీడియో చూసిన వాళ్ళంతా మస్తు అనబట్టిర్రు. ఇంకిట్లా హైలైట్ ముచ్చట ఏంటంటే ఇట్లా ట్రక్కుల మీద రాళ్ల దాడి చేసినందుకు ఉల్టా ఈ పోలీసు వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలుంటాయని అంటున్నాడు ఈ పోలీస్ పెద్ద సారు.
రాను రాను పెద్ద పెద్ద దేవుళ్ళ దర్శనాలు చేసుకున్నాడంటే అదేదో ఒలింపిక్స్ పోటీల గోల్డ్ మెడల్ కోసం పోటీ పడ్డంత పని అవుతుందో వాళ్ళ భక్తులకు. VIP లెటర్లు కొంటవేటోళ్ళు తప్పితే సామాన్యులకు దర్శనాలు అంత అలకగా దొరికే కాలమే కాదు ఇది. గంటల కొద్ది లైన్లు కట్టి నిలబడుడే కాదు, తోటి భక్తులతోటి దేవస్థానాల సిబ్బందితోటి పంచాదులు కొట్లాటలు పెట్టుకోవాల్సే ఉంటది గిట్లా.
దేవుళ్ళ దర్శనాల కోసం పోతే దర్శన భాగ్యం దక్కుడేమో కానీ క్యూ లైన్లో నరకం కానొస్తుంది నడుమ కొందరికైతే. చూసిరా, కోనసీమ తిరుమల అని పేరుపడ్డ వాడపల్లి వెంకన్న దర్శనం కోసం భక్తుల తొక్కులాట తోపులాట ఎట్టుందో. ఉత్తర ద్వార దర్శనం కాడ ఊపిరాగిపోయేటంత తోపులాట జరిగింది భక్తుల నడుమ నిన్న. మేం ముందంటే మేం ముందని పోటీ పడి ఉరుకులాడుకుంటా తోసుకుంటా గింత కథ చేసుకున్నారు. వచ్చేటోళ్ళేమో ఎక్కువైతున్నారు, సవలతులేమో తక్కువైతున్నాయట. రాను రాను ఈ వాడపల్లి ఎంకన్న గుళ్ళే వాళ్ళు ఇంకా అందరినీ ఒక తీరుగా లైన్లలో చక్కగా పంపించకనట మొఖాలు చూసి బొట్టు పెట్టినట్టు చేస్తున్నారట ఆలయ అధికారులు, పోలీసోళ్ళు. పాపం సంటి పిల్లలు శాతగాని పెద్ద మనుషుల తనలాట చూడు ఎట్లుందో. దేవుణ్ణి దర్శనం చేసుకుంటే వచ్చే పుణ్యం సంగతి ఏందో గాని దర్శనం కావాలంటే పానమే పోయేటంత పని అవుతుందట పెద్ద మనుషులకైతే. అయినోళ్ళ ఆకుల్ల కానోళ్ళ కంచంలో అన్నట్టు పతారున్నోళ్లను పక్కదారులకెళ్ళి పంపిస్తున్నారట. ఇక వాళ్ళ దర్శనాలు జరిగేటాళ్లకు ఇటు కామన్ భక్తుల క్యూ లైన్లు పెరిగిపోయి తొక్కిసలాటలు తోపులాటలు జరుగుతున్నాయట. మరి ఇప్పటికైనా ప్రచార ఆర్భాటాల మీద ఉన్న శ్రద్ధ భక్తుల అవసరాల మీద పెడితే బాగుంటది అని కోరుకుంటున్నారు వాడపల్లి ఎంకన్న భక్తులంతా. కానీ భక్తి ఉన్నోళ్ళకే దర్శన భాగ్యం కలుగుతుండే, కానీ ఇప్పుడు దమ్మున్నోళ్ళకే ఆ దర్శన భాగ్యం దక్కుతుంది.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.